హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్న ఈ వీడియో చేజర్ల మండలం ఆత్మకూరు దగ్గర పేరమ్మల పాడు. చాలామంది రీల్స్ పెడుతున్నారు ఇన్స్టాగ్రామ్లో రీల్స్లో చూసే ఉంటారు మీరు. అదే గుడి నాగేశ్వరు నాగేశ్వర స్వామి శివాలయము penna నదిలో బయటపడింది అని. అది ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాల క్రితం. అదే కల్కి మూవీలో చూపించారు కదా, అశ్వత్థామ ఎంట్రీ తోటి కొంచెం ఆ గోపురం ఫస్ట్ నేను చూపిస్తారు ఆ గుడి అనమాట. మేము అప్పుడు వెళ్ళాము, ఇప్పుడు కూడా వెళ్దామని బయలుదేరాము. ఇప్పుడు మనం దాటొచ్చింది penna bridge. ఒకటిన్నర కిలోమీటర్ పైనే ఉంటుంది, ఇంచుమించు రెండు లోపు అనుకుంటా. అంత penna నది బ్రిడ్జ్ ఉంది ఇక్కడ. ఇదిగో ఈ ఎర్రమట్టి రో ఎర్రమట్టి రోడ్డు ఇప్పుడు వేసారు, అది వరకు లేదు. ఇప్పుడు గవర్నమెంట్ ఏదో చర్య తీసుకొని ఆ గుడి వెలికి తీసే కార్యక్రమాల్లో ఇప్పుడు వేసారు ఆ రోడ్డు. ఇదిగో మేము వెళ్ళాం కదా, ఇది రైట్ సైడ్ చూపిస్తున్నాం, అది వరకు వెళ్ళాం అనమాట. అది కల్కి మూవీలో చూపించింది ఉంది కదా, ఆ టైంలో వెళ్ళాము లోపలికి. అక్కడ తుమ్మి పూలు అవి దొరికితే కోసుకెళ్ళాము. అసలు నడవడానికి రోడ్డే లేదు మేము అప్పుడు వెళ్ళినప్పుడు, పల్లేరుగాయలు ఇసుక ఎండల్లో. కానీ చూడాలని అయితే చాలా కష్టపడి వెళ్ళాము. ఎండాకాలం ఇసుకలో నిలువుగా ఎక్కాలంటే ఇసుకలో జారి కిందకు వచ్చేవాళ్ళమి. అట్లానే కష్టపడి ఎక్కి వెళ్ళామా. అక్కడే ఉండు నేను కూడా వస్తానని మా అక్క. కానీ నేను వెళ్ళాను కదా శివలింగం దగ్గరికి, అక్కడంతా పాములు తిరిగిన జాడలు వంకలు వంకలుగా ఉన్నాయి. ఆమె నేను నేను వస్తాను ఉండనిందా, వెళ్ళాను. అడే ఉన్నా లైట్ వేసి, పాములు తిరిగిన జాడలు ఉన్నాయి అనగానే మేము వద్దురా నువ్వు కూడా పోదామని బయటికి అక్కడి నుంచి వెనక్కి వచ్చేస్తుంది మా అక్క. అంత భయం అనమాట ఆమెకి. అదే అప్పుడు వెళ్ళిన వీడియో రైట్ సైడ్లోది. ఇప్పుడు అప్పుడు శివుడు ఇసుక మీద కూడా పైన ఉన్నాడు, ఇప్పుడు కింద ఉన్నాడు. కానీ ఆ కరోనా టైంలో లోడారు కదా, అప్పుడు ఆ శివుడిని కూడా పైకి లోడి ఇసుక మీదకి తీసుకొచ్చి ఉంటారని అనుకుంటున్నాను నేను. ఇప్పుడైతే ఒక శివుడే కాదు, విఘ్నేశ్వరుడు, నాగపడిగలు, శివయ్య, అమ్మవారు ఇన్ని విగ్రహాలు బయటపడినాయి. ఇదిగో చూడండి, గోపురం పైన అది శిఖర కలశాలు ఉంటాయి కదా, అవి తీసేసారనమాట. అది వెలుతురు అంతా ఇటుకరాళ్ళతోనే కట్టారు. కానీ ఇప్పుడు ఇటుకరాళ్ళు అయితే ఇటుకరాళ్ళు తుప్పు పట్టినట్టు అయిపోతాయి. కానీ ఇటుకరాళ్ళు అయితే గట్టిగా ఉన్నాయి. పూత పని ఇసుకలాగా రాలుతుంది అనమాట ముట్టుకుంటే. అమ్మవారు అసలు అమ్మవారి విగ్రహం ఇప్పుడే కొత్తగా చెక్కి, అదే శిల్పి చెక్కి పెట్టినట్టు కొత్త రాయిలాగా ఉంది, ఇసుక లోపల ఉంది. నిజంగానే శివుడు బయట ఉన్నాడు కాబట్టి కొంచెం కరిగినట్టు అయింది. కానీ ఈ అమ్మవారు, వినాయకుడు వీళ్ళంతా కొత్త శిలలు మాదిరే ఉన్నాయి చూడటానికి. ఇదిగో మా వాళ్ళందరూ శివయ్యకి పూజ చేసుకొని అందరం కొబ్బరికాయ కొట్టి ప్రతి ఒక్కళ్ళమే పేరు పేరున ఆ కొబ్బరికాయ నీళ్ళతోనే అభిషేకం చేసుకున్నాం మా కుటుంబ సభ్యులందరమే.
మా అక్క వాళ్ళది, చిన్నక్క వాళ్ళ అదే ఊరైనా కూడా వాళ్ళు ముందు వెళ్ళలేదు. మేము వస్తామంటే తర్వాత అందరం కలిసి వెళ్ళాము. ఫస్ట్ అయితే వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏదో ఫంక్షన్ చేసుకుంటున్నాం, మా వరకే వెళ్ళాము ఫంక్షన్కి వెళ్ళిన వాళ్ళని. కానీ అక్కడ అసలు వెహికల్ కూడా దగ్గరికి వెళ్తూ చాలా దూరం నడవాల్సి వచ్చింది. చాలా కష్టం అనిపించింది. కష్టమైనా ఇష్టంగానే వెళ్ళి చూసేసి వచ్చామన్నమాట. అది ఈ గుడి అశ్వత్థామ ఎంట్రీలో చూపించారు కదా, కానీ పరశుడ పరశురాముడు కట్టించిన గుళ్ళు అని చెప్తున్నారు ఇక్కడ అందరు పెద్దవాళ్ళు. పెద్దవాళ్ళు వాళ్ళకి పిల్లలకి చెప్పారంట. పరశురాముడు ఈ గుడి ఒక్కటే కాదు, చుట్టుపక్కల ఊళ్ళల్లో ఐదు గుళ్ళు ఉన్నాయి. ఐదు అంటే సంగము, పేరమ్మల పాడు, కోటి తీర్థము, సోమశిల, జొన్నవాడ అని ఒక ఐదు ఊళ్ళ పేర్లు చెప్పారంట. అంటే ఒక్కసారిగా కట్టిన గుళ్ళు అంట ఇవి, నదులు పక్కన. ఇదిగో వా మా అక్క వాళ్ళందరూ పూజలు అయిపోయిన తర్వాత నేను చేసుకుంటున్నాను. వినాయకుడికి ఎప్పటి నుంచో కోరిక అలా పూజించి దగ్గరగా చేయాలని. మనకైతే గుళ్ళల్లో పూజారులు అంత అవకాశం ఇవ్వరు కదా, ఇక్కడైతే నా కోరిక నెరవేరింది. దీపం పెట్టి చాలామంది చుట్టుపక్కల ఊళ్ళు వాళ్ళు చ వస్తా ఉన్నారు. బండ్లు బండ్లల్లో ఆటోల్లో వచ్చి చూసి అందరూ పోతున్నారు. కానీ ఈ శివరాత్రికి దర్శనం ఆపేస్తారంట ముందు రోజు నుంచే ఒక నాలుగైదు రోజులు. గవర్నమెంట్ చర్య తీసుకునిందంట. అంటే క్రౌడ్ ఎక్కువ అయ్యి ఆ పురాతన గోడలు కదా, అవి పడి కొంచెం ఇబ్బంది పడతారు జనాలు అనేది అని ఆపారంట. మొత్తానికి శివయ్య దగ్గరికి నేను కూడా వచ్చాను. అందరూ అయిపోయిన తర్వాత శివుడి మీద ఆ కాంతి ఎక్కడి నుంచి పడుతుందని పైన చూస్తున్నాను నేను. ఇలా మా పూజ మేము వెళ్ళాం కదా, మీకు కూడా చూపించాలని. రోజు పూజలు జరిగే కొత్త గుళ్ళ కన్నా పురాతనమైన గుళ్ళు పూజ కొంచెం ఎక్కువ ప్రతిఫలం ఉంటుంది అనేది నేను ఎక్కడో విన్నాను. అది నేను నమ్మకం కూడా, అది కరెక్టో కాదో తెలీదు. ఈయన నాగేశ్వర స్వామి కదా, రెండు నాగపడిగలతో రెండు శిలలు వేరేగా ఉన్నాయి. అక్కడ వినాయకుడి దగ్గర పెట్టున్నారు.
మూడు వందల సంవత్సరాల పైన, అంటే మూడు వందల యాభై సంవత్సరాలు ఆ టైంలో కట్టిన గుడి అంటే ఇది. వాళ్ళు పెద్దవాళ్ళు వాళ్ళకి చెప్పి, వాళ్ళు వీళ్ళకి చెప్పి, పిల్లలకి చెప్పుకుంటుంటే అప్పుడు పలానా చోట ఉండేది గుడి, అక్కడ తిరునాళ్ళలాగా శివరాత్రికి చాలా గొప్పగా చేసేవాళ్ళమే అన్ని ఊళ్ళోళ్ళం వచ్చి అని చెప్పుకుంటుంటే విని, కరోనా టైంలో ఈ పిల్లలు కొంచెం ఖాళీగా ఉన్నారు కదా, అప్పుడు నాలుగైదు రోజులు శ్రమించి బాగా ఆ గోపురం వరకు తీయగలిగారంట పిల్లలు. అది అప్పుడు కల్కి మూవీలో పెట్టారు ఆ గోపురాన్ని. ఇప్పుడు ఆయన దేవాదాయ శాఖ మంత్రి కొంచెం కల్పించుకొని అక్కడ ఇసుకంతా తీసి పూర్వ వైభవం వస్తుందని అనుకుంటున్నాము అంటున్నారు అక్కడ ప్రజలు. ఆ చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళు వచ్చి చూసిపోతున్నారు. అందరూ వెళ్ళిన తర్వాతే మేము ఈ వీడియో ప్రశాంతంగా తీసుకున్నాం. నేనైతే ఆ ఇసుక పైకి వచ్చి వీడియో తీస్తున్నాను. నంది కొంచెం పగిలినట్టుంది ఫేస్. అంటే అప్పుడు దొంగలు కూడా పడ్డారంటండి. నంది మెడలోనో ఎక్కడో పంచలోహాలు ఏవో పెడతారంట, అది పగలగొట్టి తీసారని ఇప్పుడు మా బావ ఎవరో చెప్తుంటే విన్నాము. ఆ గుళ్ళో అంతకుముందు దొంగలు కూడా పడ్డారంట. ఇంకా మా వాళ్ళందరూ ఇంకా పూజలు అయిపోయినాయి, కదిలేము అందరం కలిసి. చాలా రోజుల నుంచి అనుకున్నాము, ఈ శివరాత్రి ముందుకి జరిగింది మా దర్శనం. ఈ మా ప్రయాణం ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. నేను <laughs> చెప్పాను కదా, ఆ గోడలు ముట్టుకుంటే ఇసుక రాలుతుంది. అంటే అప్పుడు పూత పని చేసిన సున్నం అంటంట అది, పొడి పొడిగా రాలుతుంది. కానీ చాలా జాగ్రత్తగా తీస్తున్నారు. అది ఈరోజు వీడియో. మీరు ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, అది లేదంటే ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. నేను ఇంకా కొన్ని విగ్రహాలు బయటే ఉన్నాయి. ఇప్పుడు ఈ గుడి తీసిన తర్వాత వచ్చినాయి కాదు ఈ విగ్రహాలు, ముందు నుంచే ఉన్నాయి. కొంచెం అటు పక్కన అవి కూడా చూపిస్తాను. అసలు అక్కడ గుడి ఉంటుంది అన్నట్టు కనిపించనే లేదు. అంత ఇసుక దిబ్బల్లో కొంచెం గోపురం కనిపిస్తుంది. ఇలా దారే లేదు అసలు. ఫస్ట్ వచ్చినప్పుడైతే చాలా కష్టపడి వచ్చాం పైకి. ఇదిగో చూడండి, చెప్పాను కదా కొన్ని శిలలు ఉన్నాయి అని. ఇవి ముందు నుంచే ఉన్నాయి, ఇప్పుడు ఆ తవ్వకాల్లో బయటపడినవి అయితే కాదు.